నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు మూడో తారీఖు నేను ఢిల్లీలో ఉన్నాను. ఆ అన్న పేరు వచ్చేసి మస్తాను, అన్నది ఊరు వచ్చేసి రాయచోటి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళ కోసం అయితే వెహికల్ అయితే తీసేసుకున్నాను. Maruti Ciaz ZDI రెండు వేల పదహారు పదో నెల సింగిల్ ఓనర్. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి, ఎటువంటి రస్ట్ అనేది లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering control, steering Bluetooth control. Reading వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి, ఎటువంటి రస్ట్ అనేది లేదు. Maruti Ciaz ZDI రెండు వేల పదహారు పదో నెల సింగిల్ ఓనరు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో ఇప్పడం వచ్చేసి నాలుగు లక్షల యాభై మూడు వేలకైతే విత్ ఎన్ఓసి సహా అన్న వాళ్ళకైతే ఇచ్చాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్స్ వరకు నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్.